శారీ మొత్తం వస్తది డిజైన్. చూడండి, మనకు పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది. ఇది మనకి వెయిట్ అస్సలు ఉండదండి, వెయిట్ లాస్ ఉంటది, వాషబుల్, మళ్ళీ మనం వాష్ చేసుకోవచ్చు. మనకి నైట్ లో కట్టుకుంటే ఫుల్ షైనింగ్ వస్తది. ఇలా రకరకాల డిజైన్స్, కలర్స్, వెరైటీస్ ఒక్కదాన్ని మించి ఒకటి ఉంటుంది. అలా మీకు ఇంకేమైనా వెరైటీస్ కావాలి అంటే మన దగ్గర కింద ఉన్న నెంబర్ ఉంది కదా, నెంబర్ కి కాల్ చేయండి. అందరికీ నమస్కారం అండి, welcome to Varada Fab. ఈ రోజు అయితే మరి మన వీడియోలో మంచి ఫ్యాన్సీ శారీస్ తీసుకొచ్చానండి. ఈ రోజుల్లో అందరూ పట్టు కాకుండా కొంతమంది ఫ్యాన్సీ తీసుకుంటున్నారండి. అలాంటి వాళ్ళ కోసం నేను ఫ్యాన్సీ శారీస్ తీసుకొచ్చాను. చూడండి, ఓవరాల్ శారీ మొత్తం ఇలా డిజైన్ ఉంటుంది. చూడండి, శారీ మనకి పార్టీ వేర్ గానీ ఫంక్షన్స్ కి వెళ్ళడానికి గానీ కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. శారీ మొత్తం వస్తది డిజైన్. చూడండి, మనకు పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది. కలర్స్ కూడా ఒకదాని మించి ఒకటి, A to Z A colour తీసుకున్నా మనకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒరిజినల్ మిర్రర్స్ అండి. ఇలా చూడండి, శారీ మొత్తం డిజైన్ వస్తుంది, ఓన్లీ ముందుకే వస్తుంది, లోపలికి రాదని అనుకోండి. బ్లౌజ్ కూడా చూడండి, మనకి 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. హెల్దీగా ఉన్న ఉమెన్స్ కూడా మంచిగా సరిపోతుంది. అందులో ఇంకో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి నెక్స్ట్ డిజైన్ ఇదండి. ఇది మనకి వెయిట్ అస్సలు ఉండదండి, వెయిట్ లాస్ ఉంటది, వాషబుల్, మళ్ళీ మనం వాష్ చేసుకోవచ్చు. మనం కట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, శారీ మొత్తం చిన్న చిన్న బుట్టీస్ వచ్చినాయి. ఇది వచ్చి థ్రెడ్ వర్క్ తో వచ్చింది, మనకు ప్రింట్ కాదు. శారీ మీద లైట్ గా చెమ్కి వచ్చింది, కనిపించి కనిపించినట్టుగా. ఓవరాల్ శారీ మొత్తం వచ్చింది. 630 కట్ వస్తుంది. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. మన దగ్గర ఏ టెన్షన్ లేదండి. సరుకు ఎలా చూపించారో అలానే వస్తుంది, అయ్యో వస్తుందో రాదో అనుకోకండి. చూడండి, బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ వస్తది. బ్లౌజ్ మొత్తానికి కూడా ఇట్లా చిన్న చిన్న బుట్టి వస్తుందండి. వీడియో కాల్ ఒకటి చూపించిల్లు, మాకు ఇంకోటి పంపిస్తున్నారని అలా అనుకోకండి. మీకు వీడియో కాల్ లో ఏది చూపించామో మేము అదే పంపిస్తామండి. థర్డ్ డిజైన్ వచ్చేసి చూడండి, శారీకి లైన్స్ వచ్చే క్లాత్ అయితే జార్జెట్ క్లాత్ అండి. దీనికి మంచిగా చమ్కీ కూడా వచ్చింది. మనకి నైట్ లో కట్టుకుంటే ఫుల్ షైనింగ్ వస్తది. ఇలా రకరకాల డిజైన్స్, కలర్స్, వెరైటీస్ చాలా అంటే చాలా ఉన్నాయి. ఒక్కదాన్ని మించి ఒకటి ఉంటుంది. అలా మీకు ఇంకేమైనా వెరైటీస్ కావాలి అంటే మన దగ్గర కింద ఉన్న నెంబర్ ఉంది కదా, నెంబర్ కి కాల్ చేయండి. మీరు షాప్ కి వచ్చి విజిట్ చేస్తామన్నా కూడా పర్లేదు, ఆన్లైనే కానీ ఆఫ్లైనే కానీ ఎలాంటి ఆప్షన్ అయినా ఉంది. మనకు ఒక్క స్క్రీన్ షాట్ తీసి మేడం ఇలాంటి శారీ కావాలని ఒక్కటి పంపించండి. ఒక్క స్క్రీన్ షాట్ తోటి మీకు సరుకు మొత్తం పంపించేస్తాం. మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఇంకా రకరకాల డిజైన్స్, వెరైటీస్ చాలా అంటే చాలా మన దగ్గర ఉన్నాయి. మీకు ఇంకా మిగతా డీటెయిల్స్ ఏమన్నా కావాలంటే కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. కాల్ చేస్తే మంచి మంచి బ్యూటిఫుల్ అయిన శారీస్ వీడియో కాల్ లో చూపిస్తాం. మిగతా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి.